Hi viewers, welcome to FactNama Telugu. I P L రెండు వేల ఇరవై ఆరు రిటెన్షన్ ఇది కేవలం ఆటగాళ్లను ఉంచుకోవడం, వదిలేయటం కాదు. ఇది ఐపీఎల్ చరిత్రలోనే అతిపెద్ద, అత్యంత సంచలనాత్మక ట్రేడ్కు సాక్ష్యంగా నిలిచింది. ఒక జట్టు తమ కెప్టెన్ను వదులుకుంది, మరో జట్టు తమ ఆల్రౌండర్ లెజెండ్ను వదులుకుంది. అవును, Sanju Samson is now a yellow soldier. కానీ ఈ ట్రేడ్లో అసలు కథేంటి? ఇది CSK వేసిన మాస్టర్ స్ట్రోకా లేక రాజస్థాన్ ఆడిన తెలివైన గ్యాంబ్లా? లోతుగా విశ్లేషిద్దాం. ముందుగా ఆ ట్రేడ్ వివరాలు స్పష్టంగా చూద్దాం. ఇవి చాలా సింపుల్ కానీ చాలా కాంప్లికేటెడ్. సిఎస్కేకి వచ్చింది Sanju Samson, ఆర్ఆర్కి వెళ్ళవి Ravindra Jadeja మరియు శామ్ కరన్. ఇది క్యాష్ డీల్ కాదు. ఒక కెప్టెన్ స్థాయి ఆటగాడి కోసం ఇద్దరు ప్రపంచ స్థాయి ఆల్రౌండర్ను చెన్నై వదులుకుంది. ఇప్పుడు అసలు ప్రశ్న మొదలవుతుంది, CSK ఎందుకు ఈ రిస్క్ తీసుకుంది? CSK ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఒకే ఒక్క అతిపెద్ద కారణం ఉంది, the successor. MS Dhoni తర్వాత ఆ స్థానాన్ని భర్తీ చేయగల Indian wicket keeper, captain material కోసం CSK ఏళ్లుగా వెతుకుతోంది. రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్గా ఉన్నప్పటికీ ఒక వికెట్ కీపర్ కెప్టెన్ అనేది CSK core philosophy. Sanju Samson proven captain, ఒత్తిడిలో జట్టును నడిపించిన అనుభవం ఉంది. అంతేకాదు, అతను ఒక అద్భుతమైన వికెట్ కీపర్. ఇది ధోని తర్వాత ఆ లోటును కరెక్ట్గా పూరించింది. ఇక బ్యాటింగ్ విషయానికొస్తే CSK మిడిల్ ఆర్డర్లో శివం దూబే మినహా స్పిన్నర్లపై పూర్తి ఆధిపత్యం చెలాయించే ఇండియన్ బ్యాటర్ లేరు. Sanju Samson స్పిన్ను అద్భుతంగా ఆడతాడు. గైక్వాడ్ క్లాస్, శాంసన్ అగ్రెషన్, దూబే పవర్, ఈ కాంబినేషన్ ఇప్పుడు ప్రాణాంతకంగా మారింది. రుతురాజ్, సంజు ఇద్దరూ దాదాపు ఒకే ఏజ్ గ్రూప్. రాబోయే ఐదు నుంచి ఏడేళ్ల పాటు CSK కోర్ టీంను, లీడర్షిప్ను ఈ ఇద్దరు చుట్టూ నిర్మించొచ్చు. ఇది CSK ఆడిన అతిపెద్ద లాంగ్ టర్మ్ గేమ్. అయితే ఈ డీల్ కోసం CSK చెల్లించిన మూల్యం తక్కువేం కాదు. ఇది బ్లండర్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు వదులుకుంది ఇద్దరు గేమ్ చేంజర్ను. Ravindra Jadeja. జడేజా కేవలం ఒక్క ఆల్రౌండర్ కాదు, అతను CSK ఎమోషన్. సర్ జడేజాగా ధోనికి కుడిభుజంగా ఉన్నాడు. చెపాక్ పిచ్పై అతను నాలుగు ఓవర్లు బంగారం లాంటివి. లోయర్ ఆర్డర్లో అతని ఫినిషింగ్ స్కిల్స్ గురించి మనకు తెలిసిందే. ఫీల్డింగ్లో అతను ఆపే పరుగులు ఒక బౌలర్ తీసే వికెట్తో సమానం. జడేజా లేని సిఎస్కేను ఊహించడం కష్టం. ఇక Sam Curran, left arm pace bowling, power ప్లేలో వికెట్లు, డెత్ ఓవర్లో యార్కర్లు, అవసరమైనప్పుడు బ్యాటింగ్. శామ్ కరన్ ఒక కంప్లీట్ టీ ట్వంటీ ప్యాకేజ్. ఇద్దరు ఆల్రౌండర్లు కోల్పోవడం వల్ల CSK టీం బ్యాలెన్స్ పూర్తిగా దెబ్బతింది. ఇప్పుడు CSK పర్స్లో నలభై మూడు పాయింట్ నాలుగు కోట్లున్న వేలంలో జడేజా, శామ్ కరన్ స్థాయి ఆల్రౌండర్ను కొనడం అసాధ్యం. ఇప్పుడు రాజస్థాన్ కోణం నుంచి చూద్దాం. చాలా మందికి ఇది RR చేసిన తప్పుగా అనిపించవచ్చు, కెప్టెన్నే వదిలేశారు. కానీ ఇది వారి మాస్టర్ ప్లాన్.
RR management ఒక విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంది. వారి ఇండియన్ బ్యాటింగ్ కోర్, అంటే యశస్వి జైస్వాల్, రియాన్ పరాగ్, ధ్రువ్ జురల్, ఇప్పుడు సెట్ అయింది. వారికి కావాల్సింది బ్యాలెన్స్, అంటే ప్రపంచ స్థాయి ఆల్రౌండర్లు, పర్ఫెక్ట్ బ్యాలెన్స్. ఇప్పుడు చూడండి, Jadeja left arm spin all-rounder, Sam Curran left arm pace all-rounder, Riyan Parag off spin all-rounder. ఒకే దెబ్బకు జట్టులో ముగ్గురు ఆల్రౌండర్లు వచ్చారు. ఇది జట్టుకు ఏడు నుండి ఎనిమిది బౌలింగ్ ఆప్షన్లు ఇస్తుంది. బ్యాటింగ్ డెప్త్ తొమ్మిదో నంబర్ వరకు వస్తుంది. ఇక లీడర్షిప్ అంటారా? సంజు లేకపోతే కెప్టెన్ ఎవరు? బహుశా Ravindra Jadeja. జడేజాకు RR కొత్త కాదు. రెండు వేల ఎనిమిదిలో అతను ఆర్ఆర్తోనే ఐపీఎల్ కెరీర్ మొదలుపెట్టాడు. ఇది అతనికి హోమ్ కమింగ్. అతని అనుభవం ఆర్ఆర్ యువ జట్టుకు చాలా అవసరం. వాళ్ళు కోల్పోయింది కేవలం Sanju Samson మాత్రమే. కానీ ఆ ఒక్క ప్లేయర్ స్థానంలో ఇద్దరు మ్యాచ్ విన్నర్లను తెచ్చుకున్నారు. ఇది టీ ట్వంటీ ఫార్మాట్లో చాలా తెలివైన నిర్ణయం. సో FactNama Telugu ఫైనల్ వర్డిక్ట్ ఏంటి? పేపర్ మీద చూస్తే ఈ ట్రేడ్లో తక్షణం లాభపడింది రాజస్థాన్ రాయల్స్. వాళ్ళు తమ జట్టు బ్యాలెన్స్ సమస్యను ఒక్క దెబ్బతో పరిష్కరించుకున్నారు. కానీ చెన్నై సూపర్ కింగ్స్ ఆడింది లాంగ్ గేమ్. వాళ్ళు భవిష్యత్తు కోసం ఒక లీడర్ను, ఒక ఐకాన్ ప్లేయర్ను సొంతం చేసుకున్నారు. ధోని వారసత్వాన్ని నిలబెట్టే బాధ్యతను సంజుకు అప్పగించారు. జడేజా, కరణ్ లేని లోటును వేలంలో దొరికే బౌలర్తో పూరించుకోగలిగితే ఇది CSK చేసిన Masterstroke అవుతుంది. ఒకవేళ CSK బౌలింగ్ సెట్ అవ్వకపోతే ఇది చరిత్రలో అతిపెద్ద Blunder అవుతుంది. మరి మీరేమనుకుంటున్నారు? సంజు శాంసన్ను తేవడం సరైన నిర్ణయమేనా? జడేజాను వదులుకోవడం CSK చేసిన అతిపెద్ద తప్పిదమా? ఈ మెగా ట్రేడ్పై మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరియు FactNama Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.